నెల్లూరు జిల్లాలో సంగం మండలం అన్నారెడ్డిపాలెంలో జనసేన నాయకులు పూసల శ్రీధర్ ఆధ్వర్యంలో ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామం ప్రారంభం నుండి శివాలయం సెంటర్ వరకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఇంటింటికి తిరిగి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో జనసేన సైనికులకు ఏ సమయంలో ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఆనం, వీపీఆర్ల గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బండారు హరిరెడ్డి, రఘురామయ్య, ఏడుకొండలు, జనసేన నాయకులు ఆనందరావు, మదన్ కుమార్, బండి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అన్నారెడ్డిపాళెం గ్రామంలోనే జన సైనికులందరూ రోడ్డు మీదకి వచ్చి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. నా పేరు శ్రీధర్, అన్నారెడ్డిపాళెం. అదేవిధంగా మన ఆత్మకూరు నియోజకవర్గంలోని జనసేన ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ గారు, అదేవిధంగా టీ టీడీపీ బీజేపీ జనసేన కూటమి బలపరిచిన అభ్యర్థి ఆనం రామనారాయణ గారు అందరూ కలిసి ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
ఈ జన సైనికుల ఉత్సాహం చూస్తూ ఉంటే ఎంతో ఆనందం కలుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ జన సైనికులందరికీ ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా, ఈ జన సైనికుల ప్రతినిధిగా నేను హామీ ఇస్తున్నా. మీకు రాత్రి అయినా పగలైనా ఏ సమస్య, ఏ సమయంలో ఏ కష్టం వచ్చినా నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటానని సందర్భంగా తెలియజేస్తున్నా. మీ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థులైనటువంటి అటు ఆనం రామనాయుడు గారు, అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం తథ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.